చెప్పా కదా, బతకాలని లేదా? చెప్పిన మాట వినరా మీరు? ఎట్టి పరిస్థితిలో వదిలేది లేదు. ఫిక్స్ డీల్ ఫిక్స్ చేశాను కదా.
ఆ భద్రాగాడు దొరికాడంట. ఏం పిక్తున్నారా అసలు? లోపలున్న నాకు తెలుస్తుంది, అండర్ గ్రౌండ్లో ఉండి మీకేం తెలీదా? అరే పిచ్చా నా కొడుకులారా, మన గురించి భద్రగాడు ఏమైనా పోలీసుల దగ్గర చెప్పిండా? అందరూ దొరికిపోతాం.
రే రే లేరా, రే మీరు షిఫ్ట్ చేయండి.
నా మాట వినే, నిన్ను హీరోయిన్ చేసే బాధ్యత నాది.
సుందర్, సుందర్, ఏంటయ్యా ఎంతసేపు ఏం చేస్తున్నావు?
రండి సార్. చెప్పండి సార్.
ఏదయ్యా రెంట్ ఏది?
చేస్తాను సార్.
నువ్వు ఇంట్లోకి వచ్చి ఎన్నాళ్ళైందో తెలుసా? ఇంతవరకు రెంట్ పే చేయలేదు. చూడు, ఇవన్నీ కాదు, నీకు రెండే రెండు ఆప్షన్స్. ఒకటి, నువ్వు అర్జెంటుగా రెంట్ పే చేయి. రెండో ఆప్షన్, నువ్వు రేపు ఈ పాటికి ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపో. నువ్వు ఒక్కడివైతేనే ఈ రూమ్లో ఉండు, వేరే వాళ్ళని తీసుకురావద్దు.
Okay sir. Okay sir.
అర్థమైందా?
Yeah.
అరే ఓ పిచ్చా నా కొడుకులారా, వాడు దొరికిండా లేకపోతే లొంగిపోయిండా అనే విషయం తెలుసుకోండిరా ఫస్ట్.
రేయ్ రేయ్ లేరా, రేయ్ నిన్నేరా, రేయ్
ఒయిగి ఏందన్నా, నాకు పేరుంది భద్ర, భద్రన్న.
భద్రా గారు అని పిలవంటావా నిన్ను? అన్నేంట్రా అన్నా? నీకు నాకు ఏంద్రా సంబంధం? ఓ దొంగ నువ్వు, నేను పోలీస్. ఎస్ఐ గారు వచ్చారు చూడు.
ఓకే.
చెప్పు, వినిపిస్తుంది. ఒక పది నిమిషాలు ఆగు, పది నిమిషాలు ఆగు, ఫోన్ చేస్తాను చెప్తున్నా కదా, ఆగు. ముందు లేపో.
రేయ్ రేయ్ లేరా.
రే లే, ఇక్కడ చూడరా. రే మినిస్టర్ రామనాథం ఇంట్లో కాజేసిన రెండు కోట్ల బ్యాగ్ ఎక్కడుంది?
మినిస్టర్ రెండు కోట్ల బ్యాగ్ ఏంది సార్? సంపత్ గాడు కానీ వీరేష్ గాడు కానీ కొట్టేసి ఉంటారు సార్, డౌటే లేదు సార్.
సరేరా, నువ్వు చెప్పేది నమ్ముతా, కానీ ఒక విషయం చెప్పు. రియాల్టర్ నందకేశవులు గ్యాంగ్ నుంచి ఎందుకు బయటకొచ్చావు?
సార్ కుక్కలు కుక్కల కంటే హీనంగా చూస్తాడు సార్.
పోలీసులు విడిచిపెట్టిన వెంటనే ఆ నందకేశవులు నేను చంపడానికి ప్లాన్ వేశారా.
నందకేశవులు నన్ను చంపే ప్లాన్ చేయడం ఏంటి సార్?
నువ్వు టెన్షన్ ఏం తీసుకోకు, ఇక్కడి నుంచి తప్పించే బాధ్యత నాది.
అడగండి సార్, మీకేం కావాలో.
ఆ నందకేశవుల దగ్గర నువ్వేమేం లావాదేవీలు చేస్తున్నావు, ఏమేం బిజినెస్లు చేస్తున్నావు మొత్తం నాకు చెప్పు, ఓకేనా? నేను ఈ రాష్ట్రం నుంచి పంపించే బాధ్యత నాది. ఏ కేసు నీ పైన ఉండదు. డీలోకేనా? డీలోకేనా?
ఓకే సార్, మీరు చెప్పినట్టే చేస్తాను సార్.
Okay,
ఈ ఒక్క విషయంలో మాత్రం నా మాట విను.
రేయ్ సుందర్, రేయ్ సుందర్,
ఒక నిమిషం లైన్లో ఉండు. అరే మామా ఎప్పుడొచ్చినావు? ఎప్పుడొచ్చినామా?
నేనొచ్చి చాలాసేపు అయిందిరా. ఎన్నిసార్లు కాల్ చేయాలి? ఎన్నిసార్లు తలుపు కొట్టాలి?
అది కాదురా, ఒక అమ్మాయితో మాట్లాడుతున్నా, సెట్ చేస్తున్నా. డైరెక్టర్ ఒక స్టోరీ చెప్పిండు, అమ్మాయికి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా.
అరే డైరెక్టర్లు కూడా నీకు స్టోరీలు చెప్తున్నారా ఈ మధ్య?
యాక్టర్ మరి రామా లోపలికి.
నీ కథలన్నీ తర్వాత చెప్దు పదరా. ఏంట్రా ఈ రూమ్ ఏంటి, ఈ కథ ఏంటి?
నీకు మళ్ళీ చేస్తా ఉండు.
నువ్వు ఉంటున్నావా లేదా స్టోర్ రూమ్లా యూజ్ చేస్తున్నావా రూమ్ని?
అరే మా బ్యాచిలర్ లైఫ్ ఎట్లుంటుంది మరి? ఏంది ఇట్లా సడన్గా ఊడిపడ్డావు?
మంచి సినిమా ఛాన్స్ వచ్చిందిరా.
ఏంది నీకా?
మరి
అవునా, హైదరాబాద్లో ఉన్నా నాకే రాలేదు, నువ్వు ఎక్కడో ఊర్లో ఉంటావు, నీకు సినిమా ఛాన్స్ వచ్చిందా?
ఏదైనా రాసి పెట్టుండాలిరా.
ఆహా
అవును మరి.
అవును, ఇంతకీ ఎవరిచ్చారా నీకు అవకాశము?
అరే మన సర్పంచ్ లేడు, వాళ్ళ బావమరిది సినిమారా, పెద్ద డైరెక్టర్ అయ్యాడుగా.
అవునా,
నాకు మంచి రోల్ ఇచ్చారు.
నిజమా?
నిజంరా, ప్రామిస్.
ప్రామిస్ అయ్యి. నా ఫ్రెండ్కి హీరోగా ఛాన్స్ వచ్చింది, సెట్ అయిపోయినట్టేగా, నిన్ను కూడా హీరోయిన్ చేసేస్తా.
నీకే దిక్కులేదు, వాళ్ళని వీళ్ళని హీరోయిన్ చేస్తానంటూ.
నీకు వచ్చిందంటే నాకు వచ్చినట్టు కాదమ్మా.
నేనింకా ఇక్కడే ఉన్నానురా, నేను రెడీ అవ్వాలి. నేను సినిమా ఆఫీస్కి వెళ్ళాలి, టైం అవుతుంది.
సరే తొందరగా రెడీ అవ్వు, తొందరగా వెళ్దాం.
డైనమిక్ పోలీస్ ఆఫీసర్ ప్రభుదేవ్ గారికి grand welcome to our T V studio.
thank you, thank you so much.
ఈ మధ్య కోఆపరేటివ్ బ్యాంక్లో రెండు కోట్లు దొంగతనం జరిగిందంటున్నారు. దొంగతనం జరిగిందా? జరిగితే బయటికి ఎందుకు రాలేదు?
మా ఏరియాలో జరిగిందా?
మీ ఏరియాలోనే.
నిజమా?
అవును సార్.
నాకు తెలియదే.
రాబరీ జరగడానికి నందకేశవుల గ్యాంగ్ హస్తం ఉందని అంటున్నారు, ఎంతవరకు కరెక్ట్?
నందకేశవులా? నందకేశవులు ఎవరు ఇంతకీ?
అదేంటి సార్ ఆశ్చర్యంగా ఉంది, నందకేశవులు తెలియని వాళ్ళు ఉంటారా సార్ మీ ఏరియాలో?
నందకేశవులు ఎవరు? I don't know, నాకు తెలియదే.
మినిస్టర్ లింగ బినామీ అని చెప్తుంటారే, మినిస్టర్ ఎవరో తెలియదంటారా?
మినిస్టర్ తెలుసు, వాళ్ళ బినామీలు ఎవరో, వాళ్ళ భార్యలు ఎవరో మాకేం తెలుసు అండి బాబు.
మీరు ఇలా మాట్లాడడం చాలా ఆశ్చర్యంగా ఉంది.
మాకు యాక్చువల్లీ తెలియదు, కేసు ఫైల్ కాలేదు, ఎఫ్ఐఆర్ కాలేదు, ఎవరు కంప్లైంట్ కూడా ఇవ్వలేదు. మాకు ఎలా తెలుస్తుందండి బాబు? నందకేశవులు ఎవరో తెలియదు, ఆ రెండు కోట్లు ఏందో తెలియదు. నిజం చెప్పినా నమ్మరు. దానికి పెడార్థాలు తీసి సాగదీయడం తప్ప మాకు తెలియదండి బాబు. అంటే మరీ మరీ నందకేశవులు ఎవరు, నందకేశవులు ఎవరు మాకు తెలియదు. ఒకవేళ తెలిస్తే ఫస్ట్ ఇన్ఫర్మేషన్ మీకే ఇస్తాం, ఓకేనా?
Thank you sir, thank you.